भगवान की जय. कपिवर्य महारुद्र वीर हनुमान की जय. श्री संत एकनाथ महाराज की जय.
श्री गणेशाय नमः. श्री रघुरामचंद्राभ्याय नमः. भरतास वंदन करुण हनुमंताचे वृत्तांत कथन देखोनी भरत प्रेमासी नमन करोनी वेगेसी. सांगावया राम कथेसी प्रेम कपेसी अनिवार्य आमनिचय मने स्वयं रामानुभवने जगे राम रूप देखणे भरत लंघन केविगडे.
అనివార్య. ఇక్కడ ఎప్పుడైతే మాత్రము భరతుడు శ్రీరామ అక్కడ హనుమంతుడికి అడిగిండో రామచంద్రుని కథ చెప్పంటే, ఇక్కడ హనుమంతుడు శ్రీరామచంద్రుని కథ చెప్పడానికి మొదలు పెట్టినోడు ఉన్నాడు. మన ముంగట చెప్తాడు వినండి.
बंधू दाकट रामाच्या तो याम राम साचा केवे उल्लंघयाची वाचा लाविन कथेचा अन्वय.
బంధు రామాచా ధాకుట, శ్రీరామచంద్రుని తమ్ముడు చిన్నోడు, కానీ ఇతని మాట ఉల్లంఘన చేసిపోవడానికి మార్గం లేదు. ఆ రామచంద్రుని కథ ఇతనికి చెప్పే నేను పోతాను ఇక్కడ హనుమంతుడు అంటున్నాడు.
भरत ऐके सावधान चित्रकूटे रघुनंदना देव मी तुम्हासी समाधान पुढार गमना मानिले.
ఆయ్ భరతానికి అంటున్నాడు సావధానం అంటే చెప్తా విను భరత, ఎక్కడైతే శ్రీరామచంద్రుడు చిత్రకూట పర్వతం మీద ఉండును ఆడికెళ్ళి కథ చెప్పడానికి హనుమంతుడు మొదలు పెట్టినాడు.
येवोनी अगस्तीची भेटे सांगोनी आगू या गोष्टी शर्मा भंग ऋषी जगजेटे उठावटे उदरिला.
గుయాగోష్టే ఆ చిత్రకూట పర్వతం మీద ఉన్నప్పుడు అక్కడ మాత్రం ఋషేశ్వర్ల ఆశ్రమానికి పోయి అక్కడ గుహగోష్ఠులు అన్ని మాత్రం అక్కడ శ్రీరామచంద్రుడు చెప్పినోడున్నాడు.
गिराला येवोनी आडवा सीता उचलोनी निघेल देवा रामे करोनी बाण लाव महाभावो मारिला.
నీగా ఆ చిత్రకూట పర్వతం మీద ఉన్నప్పుడు కూడా ఒక రాక్షసుడు వచ్చి సీతకు తీసుకొని పోయేటప్పుడు శ్రీరామచంద్రుడు ఒక్క బాణంతో వానికి సంవాదం చేసినోడున్నాడు.
जटायुचे सखे पडिले येवनी पंचवटेची राहिले आश्रम मनोरमा रचिले राखण ठेविले जटायू.
రాహిలే శ్రీరామచంద్రుడు చిత్రకూట పర్వతం ఇడిసి ఇక్కడ పంచవటి లోపల జటాయు సంగతి లోపల జటాయుతోటి సంగతి చేసి అక్కడ ఆశ్రమం చేసి రాముడు సీత లక్ష్మణుడు అక్కడ ఉన్నారు.
కరిత వనవాసి సముద్ర మారిలే శంబరాసి శూర్పణఖ మాత होय त्यासी लक्ष्मणासी चढू आले.
చెడువాలి అక్కడ ఉన్నప్పుడు మాత్రం ఎన్నో రాక్షసులకు వధం చేసిండు. మరి అక్కడ శూర్పణఖ లక్ష్మణునికి చడాయించడానికి లక్ష్మణునికి ఎందుకోసం అంటే ఆ శూర్పణఖ కొడుకు అయిన శంబరునికి లక్ష్మణుడు సంవరణం చేస్తుండే, దాన్ని బదలా తీసుకుందాము, లక్ష్మణునికి ఒక వివాహం చేసుకోలే అతనికి మింగిపోదామని బదలా తీసుకోవడానికి శూర్పణఖ వస్తుండే.
सौमित्र केला निंदन सवेग चतुर नाक कान कर दूषण गेले शरण राम लक्ष्मण मारावया.
ఇక లక్ష్మణుడు మాత్రం ఏం చేసిండు, శూర్పణఖ ముక్కు చెవులు కోసేసిండు. ఆమె బొబ్బ పట్టుకుంటే మాత్రం ఖరదూషణ దగ్గర పోగానే ఖరదూషణులు ఆమెకు మద్దతు చేయడానికి వచ్చినాడు.
चौदा सहस्र रक्षगण चित्राणी कर दूषण श्रीराम लक्ष्मण आपण दारुण रण करू आले.
కరువాలే ఆ శూర్పణఖ మాట ఇన్నా సుట్టి కర దూషణ త్రిశర అనేట సుట్టి రాక్షసులు వచ్చిండు రామచంద్రులతోటి యుద్ధం చేయడానికి.
एकलनी रामे आपण मारिले न लागत क्षण मुक्त करुणी अनुस्थान द्विजा दान दिसले.
శ్రీరామచంద్రుడు ఒక్కడే చెప్పినట్టు సీతకు తీసుకొని పర్వతం మీద కూకోని చూడని లక్ష్మణుడికి చెప్పిండు. ఒక్క శ్రీరామచంద్రుడు నిలబడి కరదూషణులతోటి యుద్ధం చేసి కరదూషణులకు సమానం చేసినాడు.
ऐकोनी ते माता तळमळी लंकानाथ सीताहरणासी उद्धव क्षणनाथ करू गाला.
లంకానాథ్ ఇక అక్కడ కరదూషణులు వచ్చిన తర్వాత శూర్పణఖ చక్కగా తన అన్న అయిన రావణుని దగ్గరికి పోయింది. రావణుని దగ్గర తన సంగతి చెప్పింది. మరి రావణుడు ఏం చేసినాడు ముంగట
मृगवेश दुधला मारिषाचे देखत सीता उल्हासे त्याच्या मागे काचोलीसी श्रीराम त्यासी मारिला.
ఉల్లాసే. ఇక రావణుడు ఉపాయం చేసిండు, మరీచ రాక్షసునికి తీసుకొని పంచవటి లోపట వచ్చి ఆ మరీచునికి లేడి వేషం వేసి సీతా ముంగటికి ఆశ్రమం ముంగటికి తోలిచ్చినాడు.
मायेच्या मृगानिगे बाहेरे राम काढोनी नेला त्वरे जटायू चालू गेला वनांतरे सीता सुंदरे एकले.
దూరే బంగారం లేక ఉన్న సుట్టి లేడీకి చూడంగానే ఇక్కడ సీతామాత అన్నది ఉన్నది కదా, ఆ లేడీ చర్మం రైకే కుట్టుకునాలి, అయోధ్యకు పోయేటప్పుడు తొడుకొని పోవాలి, నా అత్తకు చూపియాలి అని రామచంద్రుడికి చెప్పగానే రామచంద్రుడు ఆ లేడీకి చంపడానికి ఎంబడగలిగింది. ఆ లేడీ ఆడక పోయింది, పెద్ద అడవి లోపలికి రామచంద్రుడికి తీసుకొని పోయింది ఉన్నది.
रक्षण ठेविला लक्ष्मण ऐकोनी माया मृग वचना त्याचे करून एक चलन दिला दडोन सीतेने.
ఇక్కడ లక్ష్మణుడికి చెప్పిపోయిండు రామచంద్రుడు, లక్ష్మణ సీతకు కావలి చేసుకుంటా ఉండు, నేను లేడీకి సవణం చేసి దాని తోలు తీసుకొని వస్తాను చెప్పిపోయిండు.
रावण यवनी कपट करी हरिली जानकी सुंदरे जटायू दावण जडकरी त्यासी मारे रावण.
సుందరి అదే సమయం లోపట లక్ష్మణుడు కూడా అక్కడ పోయిండు. రావణుడు ఒక బిచ్చగాని వేషం లోపట వచ్చి పంచవటి లోపల ఉన్న సీత ముంగట ఆశ్రమం ముంగట మాతాని దానం అడిగినడు.
रामाला दावण तव जटायुसी होता प्राण प्राणोत्क्रम करून उद्धरण पुढे आपण चालिला.
సీతామాతకు దానం అడిగి మాత్రం బయటికి రాగానే ఆమెకి ఎత్తుకొని పోయిండు. అక్కడ రామచంద్రుడు లేడికి వధం చేసి ఆశ్రమంకు వచ్చినప్పుడు సీతామాత లేదు. అప్పుడు ఆ జటాయు పక్షి కూడా రామ రామ అనుకుంటా అక్కడ మూర్ఛ పడ్డది ఉన్నది.
हात पाया विना मोदला कबंध गिलावयाला रामे निजवान छेदिला पाटविला वैकुंठा.
ఇక రామచంద్రుడు సీతకు ఇంకటి పోయిన కదంబ అనేటి రాక్షసుడు వస్తుండే. మరి ఆ కదంబ రాక్షసు కూడా రామచంద్రుడు సంహారం చేసినాడు.
पंपातिरी महावीरा मी भेटले वानर स्वामी विनाले रामचंद्र भाग्य तोर आमुचे.
భాగ్యతో రహముంచే అదే సమయంలో కూడా సీతకు నింకొని వచ్చేట నింకుంటా వచ్చేటప్పుడు వృషముకు పర్వతం మీద మేము ఐదు మంది వానరులు ఉంటిమి. అక్కడ రామచంద్రుడిది మాకు దర్శనం అయిందంటే మా భాగ్యము పెద్దగుండే అనే విధంగా చెప్తున్నారు.
वाली सुग्रीव वैरबारे जाय राजा हिरोनी जड करे आमा गालोनी बायरे राज्य करे किष्किंदे.
వైరభార్ వాలి సుగ్రీవులు ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళ అన్నదమ్ములు లోపల దుష్మంతరు ఉండే. మరి ఆ దుష్మనుతోటి అక్కడ వాలి సుగ్రీవునికి ఊరు బయట వేసిండు. ఊరు బయట వేసిన తర్వాత ఐదు మంది ఉంటుంది. ఎవడెవడు? హను, నేను, వా సుగ్రీవుడు, నళ, నీళ, జామోతి సుంటి మంది ఐదు మంది ఉంటే అని చెప్తున్నాడు.
शरणालो रामासी रामे कुडाविले आमासी मारोनिया वालिसी सुग्रीवासी स्थापिले.
మేము శ్రీరామచంద్రుడికి శరణంగత పోతే మీ దుఃఖం లోపల ఆ దుఃఖం నివారణం చేసి వారికి వధం చేసి సుగ్రీవునికి రాజ్యాభిషేకం చేసినాడు.
वायुसुत युवराज करुणी सीता शुद्धीची काज जडकरी पाटविला भोज सांगतो मज दिदले.
సంగత మదదిదలే. అక్కడ వాలి సుగ్రీవుతోటి సంగతి అంటే దోస్తాన శ్రీరామచంద్రుడు చేసినాడు. ఆ సుగ్రీవుడు మాకు మాత్రం నాలుగు దిక్కుల మాత్రం అందరికి వానరులకు సీత పతాది ఇవ్వడానికి తోలిచ్చిండు. అందులోపట ఆ నేను కూడా పోయినా అనే విధంగా చెప్తున్నాడు.
सीता शुद्धी आणि लीती मग निघाले लवलाये कपिसेन चालवित पायी धोई बाये रघुराजा.
సీతా శుద్ధికి పోయి సీతా పత వచ్చిన తర్వాత వానరులకు తీసుకొని శ్రీరామచంద్రుడు లంకకు బయలుదేరినాడు.
विभीषण कवी रावणासी वाली तो त्याच्या वचनासे लाता आणल्या त्याची तो आला रामापासी पैशरण.
ఆ విధంగా అక్కడ మాత్రం రామచంద్రుడికి శరణగత విభీషణుడు వచ్చినాడు.
वानर सेना परिसता अति पर्वत जलिता सागरी गाली त्वरिता हेडासी सेतु बांधिला.
సేతు బాంధిన అక్కడ నాలుగు వందల కోసులది సముద్రం మీద వానరులకు తీసుకుని శ్రీరామచంద్రుడు పూలు కట్టినాడు.
करुणी लंका लागा वानर प्रवेशला दुर्गानी आगी लावणी वस्तू सेवे अनेक जालिल्या.
అనేకమైన వానరులతోటి అక్కడ సేతు బంధనం చేసి అవతలి ఒడ్డుకు పోయిన.
राक्षस सैन्य बहुसाल मरत कृपा उपजळी भगवंता एकाची अपराधत लोक समजता केवी मारो.
కేవి మారు రామచంద్రుడికి అవతల ఇంత కష్టం చేసి అవతల పోయినాడు. కానీ రామచంద్రుడికి దయ కలిగింది. ఏం దయ? ఒక్క రావణుడు తప్పు చేసిండని అందరికీ శిక్ష పెట్టుడు మన ధర్మం కాదని కదా అని విచారం చేసినాడు.
श्रीराम दीन दयाळ, श्रीराम स्वय स्नेहाळ, श्रीराम कृपा कळळ, प्राणत पाळ श्रीराम.
శ్రీరామచంద్రుడు దయాళుడున్నాడు, ఒక్కని కోసం కష్టం పెట్టకూడదని అతనికి దయ కలిగి అంగదునికి శిష్టాయికి రావణుని దగ్గరికి పంపినడు.
राम कृपेच्या कौमळा, राम जीवींच्या जिवाळा, राम कृपाळ कळवळा, लोक सकळा देखोनी.
జీవాళ లోక సకల దేకుని అంటే లంక లోపట ఉన్నాసుంటి ప్రజల మీద దయ కలిగి శ్రీరామచంద్రుడికి ప్రాణం లేక ఉన్నాసుంటి జనుల మీద దయ కలిగి అక్కడ రావణుతోటి అక్కడ శిష్టాయికి అంగదునికి పంపినడు.
రామే జగాचे उत्पत्ती, रामे जगाचे स्थितिगती, रामे जगाची विश्रांती, सच्चिन मूर्ती श्रीराम.
జీవన రామ జగాచే ఉత్పత్తి, జగానికి నిర్మాణం చేసినాడు రాముడు చంద్రుడు. రామచంద్రుడు మాత్రం లేని స్థలం కూడా లేదు, ప్రతి ఒక్కరి మీద మాత్రం రామచంద్రుడి దయ ఉండే అనే విధంగా చెప్తున్నారు.
निरपरागे केवी मारो, म्हणून मांडिला शिष्टाचारो, पाठ विलांगद बेरो, अति चतुर बोळा.
శిష్టాచారు నిరపరాధిక్యము మారు అంటే తప్పు చేయనోడు ఇక్కడ రావణుని వెంబడి తప్పు చేయనోడు కూడా యుద్ధానికి వస్తారు, మరి వాళ్ళకి ఎట్లా చంపుదు అని శ్రీరామచంద్రుడు శిష్టాయికి అంగదునికి పంపి పంపించినడు.
तेने शिकविला बहुत रीते, तेन म्हणोची लंकापते, मगा मांडिले युद्ध युद्ध ख्याते, केली शांती राक्षसा.
నానా విధాల పోయి మాత్రం అక్కడ అంగదుడు ఆ రావణునికి సమాధానం చేసాడు, వద్దు రావణ, రామచంద్రుని సీత రామచంద్రుడికి ఇచ్చి శరణంగత ఓ నువ్వు చిరంజీవి ఉంటావు అంటే కూడా నానా విధాలు కూడా చెప్తే వినలేదు. అప్పుడు శ్రీరామచంద్రుడు రావణుతోటి యుద్ధం చేయడానికి తయారైనడు.
युद्ध झाले धुरंधर, मंत्री प्रहस्तादि महोदर, इंद्रजितादि महावीर, कुमरे कुमार मारिले.
మహోదర మారిలే యుద్ధం ఎట్లయింది? జబర్దస్త్ యుద్ధం అయింది, సామాన్యమైన యుద్ధం కాదు. యుద్ధం లోపట రావణుని వంశం మాత్రం పోయిందున్నది. ఎంతమంది కొడుకులు ఉండ్రి అక్కడ మాత్రం ఎవడు ఇంద్రాజిత్తుడు బాయ్, కుంభకర్ణుడు బాయ్, ప్రహస్త ప్రధానుడు బాయ్, ఎంతో మంది దివదమ అయిపోయింది ఉన్నది.
महाबाहु कुंभकर्ण उभाचारीला बिंदोरी बाण, आदिनाक कान कापून शिरा कमळ जान छेदिले.
జేలే చేతులు అప్పుడు మాత్రం ఆ కుంభకర్ణుడు దేవుడు రావణుని తమ్ముడు, వాడు కూడా యుద్ధంకి వస్తే బాణం ఒకటి ఇడిచి రామచంద్రుడు వాని ముక్కు చెవులు కో కోసేసి బేయించి చేసిండు. మరి తర్వాత ఒక బాణంతో కుంభకర్ణుడి కూడా వధం చేసినాడు.
बंधुपुत्राचे दुःख भारे, दहाई मुखी शंक करे, रावण दुर्दशा तोरे सुरासुरे दाखत्याचा.
ఇక కొడుకులు పోయిరి, ప్రధానులు పోయిరి, మనుమలు పోయిరి, తమ్ముడు కూడా బాయే అని దుఃఖం కలిగింది రావణునికి. పది ముఖాలతోటి బొబ్బగొట్టిండు, వడినోడు ఏడ్చినోడు, కానీ ఏం చెప్తున్నాడు విధంగా చెప్తున్నారు.
दुःखी आरंभला बहुत आतुर भले हा रघुनाथ, माझे काही नचले मत दांत खात कर करा.
రఘునాథ్ కరకరా దుఃఖం చేస్తున్నాడు. ఏమొచ్చి దుఃఖం చేస్తే ఇప్పుడు యాది వస్తున్నది వానికి, రామచంద్రుడు అయితే నాకు దంగేటట్ల లేడు, రామచంద్రుడు నా ప్రాణం కూడా తీసుకుంటాడని ఈ విధంగా దుఃఖం రావణుడు చేస్తున్నాడు.
आदट वीर कुंभकर्ण रामे मारिला विधोन भाण, इंद्रजित महावीर दारुण सौमित्र जाण निवटिला.
బాణ ఆ కుంభకర్ణుడు సామాన్యుడు లేకుండే ఎంత పెద్దగా ఉండే మాత్రం ఆకాశం కాంటేటట్లుండే, ముక్కు చెవులు పోయింది కూడా వానికి పతా లేకుండే. రావణుడు అద్దం చూపిస్తే వానికి తెలిసింది. అప్పుడు ఏమన్నాడంటే ఈ ముక్కు పోయినా ఈ బేయిజ్జతితోటి నగరం లోపల ఎట్లా పోవాలని వాపసు వచ్చినాడు. అసుంటి అఘాటమైన కుంభకర్ణుడి కూడా వధం చేసే, ఇంద్రాజితుని వధం చేసే, ఇక నేను కూడా మాత్రం బతికేటట్లా లేనని విధంగా విచారం చేస్తున్నాడు.
प्रधान मारिला आगवे सेन सेनानी गेले जीवे, एकल म्या काय करावे रणी नागवे रघुनाथ.
రఘునాథ అందరూ పోయిరి, కొడుకులు పోయిరి, మనుమలు పోయిరి, ప్రధానులు పోయిరి, ఇక రామచంద్రుడు మాత్రం నాకు దంగడు అనే విధంగా విచారం చేస్తున్నాడు.
दांत कर करा कात डोले गर गरा बवंडिता, रागे दोन्ही हात चरुत छुरित शक्ती अद्भुत उचलिली.
భవాండిత ఊచలిలా పండ్లు కటకటకట కొడుకుతున్నాడు, కళ్ళు తింపుకుంటా చేతులు ఇట్లా నమలుసుకుంటా అని మాత్రం అప్పుడు అంటున్నాడు కదా బ్రహ్మశక్తి ఉండి. బ్రహ్మశక్తి ఈ శక్తి ఏదైతే ఉండదో అది కట్నంలో ఇచ్చింది ఉండదని మహారాజు ఇంతకు మొదలు చెప్పింది ఉన్నది. ఆ శక్తికి తీసినాడు లక్ష్మణుడి మీదకి.
शरणागत मारू आपण त्या कारण सांडितल हे प्राण, लाक्षुनिया बिभीषण शक्ती जाण आणतली.
ప్రాణ ఆనితలే శరణంగత ఆ శక్తి ఎవరి మీదకి వచ్చి విభీషణుడి మీదకి రావట్టుండే. కానీ ఆ విభీషణుడు రామచంద్రుడికి శరణంగత అవుతుండే. కానీ నాకు శరణంగత వచ్చిన అసలు ప్రాణం పోకూడదని ఈ విధంగా అనుకున్నాడు. అసలు లక్ష్మణుడి మళ్ళీ ఎవరికి ఎవరు చెప్తున్నాడు, హనుమంతుడు భరతునికి నంది గ్రామం లోపల ఈ కథ అంతా చెప్తున్నాడు.
वेगी लक्ष्मण दाविनला पाठीशी शरणागत घातला, शतदा शक्ती छेदून टेल घाडा दादूला सौमित्र.
గాతల శరణంగత వచ్చిన సుటి విభీషణుడికి బ్రహ్మశక్తి రాబట్టుండే. అప్పుడు లక్ష్మణుడు మాత్రం చూసి లక్ష్మణుడు ఆ విభీషణుడికి పెనుక వేసి ఆ లక్ష్మణుడు ముంగటికొచ్చినడు.
मंत्री किलील्या तिने गुते परत त्यांना हे मागुते, ऐसे विचारून चिते आली का कुळती सौमित्रा.
ఆలి కాకుళతి సౌమిత్ర. ఆ బాణం ఎట్లు వచ్చిందంటే కాకుళతి చేస్తుంది లక్ష్మణునికి. ఏ విధంగా చేస్తుంది విను.
माझ्या किडीले अभिमंत्रुणा क्षीण माझी अंगवणा, मागे.
रावण दंड संपूर्ण मज करील.
ఆ బాణం అంటున్నది బ్రహ్మశక్తి, లక్ష్మణ నీవు మాత్రం ఇక్కడ వెనకకు తోలిస్తావు అంటే వాడు కూడా రా రావణుడు మాత్రం నాకు ఉంచడు అనే విధంగా బతిమిలాడుతున్నది ఎవరితోటి? లక్ష్మణుతోటి.
म्हणून तुझ्या मी आले शरण, तू शरणागत शरण्य, वृक्षावे मज लागून कन्या पूर्ण मी तुझी.
శరణ కన్యాపూర్ణమి తుజీ, నీవు శరణంగతలకు కాపాడడానికి మీ అవతారం ఉన్నది. నేను కూడా నీకు శరణంగత వచ్చిన, నేను నీ బిడ్డను, నాకు కాపాడు అని బ్రహ్మశక్తి లక్ష్మణునికి అంటున్నది.
कन्या ओवाडी शरण झाले तेने अत्यंत कृपा आले, सौमित्र शरणागत मावळे अंगीकारले ब्रह्मशक्ती.
ఇక బిడ్డ అనగానే దయ కలిగింది లక్ష్మణునికి. అప్పుడు మాత్రం శరణంగత వచ్చిన అసలు బ్రహ్మశక్తికి లక్ష్మణుడు తీసుకుంటున్నాడు, స్వీకరిస్తున్నాడు అని చెప్తున్నాడు.
कन्या जाले उपहत जनक तिसी अंगीकारित, सौमित्र अत्यंत कृपा भरित, तारा देत निज हृदये.
నిజ హృదయి కన్యా మాత్రం వెళ్తే బిడ్డ తన ఇంటికి తండ్రి దగ్గరికి వస్తే మాత్రం ఆమెకు వాపసు తోలిస్తాడా? తోలివ్వడు. అట్లా నా బిడ్డ నా దగ్గరికి వస్తున్నదని ఆ లక్ష్మణుడు ఆ బిడ్డకు తీసుకున్నాడు చెప్తున్నారు.
जरी उपेक्षु यशे तरी जगी होई न उपासे, ब्रह्म वरदय शक्तीचे ब्राह्मण आमासे निज पूजे.
ఉపా నిజ పూజ ఒకవేళ వచ్చిన బిడ్డకు వాపసు తోలిస్తున్నంటే అపకీర్తి జగం లోపల అపకీర్తి అవుతుంది అని విధంగా ఆలోచిస్తున్నాడు.
द्विज वचन उपेक्षित पूर्ण उपजय बैसले माता, बदले जरी शरणागत तरी अनर्थ माझ्यारी पडजे.
ఈ జగం లోపల మాది ఎవరైతే నామం తీసుకుంటున్నారో అంతా బిడ్డ మాత్రం ఇంటికి వస్తే కూడా లక్ష్మణుడు వాపసు తోలిస్తున్నాడు అని అపకీర్తి అవుతుంది జగం లోపల అని ఆ బిడ్డకు మాత్రం బ్రహ్మశక్తికి లక్ష్మణుడు తీసుకున్నాడు.
जीवे जात शरणागत प्राणमांडील रघुनाथ, सुग्रीवादी कपी समस्त प्राण निश्चित सांडितील.
సాండితి ఒకవేళ మాత్రం నేను ఇస్తుంటే అపకీర్తి చేస్తున్నంటే లక్ష ఆ రామచంద్రుడికి కనుక మంచిగా అనిపిస్తుంది అనిపించేది. రామచంద్రుడు సుగ్రీవునికి హనుమంతుడికి ఎవరు కూడా మంచిగా అనిపించేది అని లక్ష్మణుడు విచారం చేస్తున్నాడు. మరి ఆ మాట మాటకు ఎట్లా చెప్పాలని నేను ఈ కథ అక్కడ భరతునికి హనుమంతుడు చెప్తున్నాడు.
मग माझ्या जिना काय वृतभूमीसी भारवया, चुकवावया सकळ पाय जीवे पाये निवटला.
మద మదొచ్చి హోయే భార, నా బిడ్డ నాకేమన్నా బరువు అవుతుందా? మరి ఆ బిడ్డకు నేను స్వీకరించాలని లక్ష్మణుడు తీసుకున్నాడు.
संरक्षित शरणागत सुख बानर समस्त, सुखा वेळ श्री रघुनाथ सुर समस्त सुखी होते.
నా బిడ్డకు బ్రహ్మశక్తికి నేను తీసుకుని తీసుకుంటే రామచంద్రుడికి సుఖం ఆనందం, వానరులకు ఆనందం, అందరికి కూడా ఆనందం అవుతుందని విచారం చేస్తున్నాడు.
राम बदिली रावण अभिषेकील विभीषण, सिद्धी पावेल पूर्ण पान वरद वचन रामाचे.
రామాచే నేను ఈ బ్రహ్మశక్తికి తీసుకుంటున్నంటే రామచంద్రుడు లేస్తాడు, రావణుని వధం చేస్తాడు, మరి విభీషణునికి లంక రాజ్యాభిషేకం చేస్తాడు, అతను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు రాముడు అని చెప్తున్నాడు.
एकल्या माझ्या जीवासाठी उल्हासते ब्रह्मांड कोटी, राम विजय सकळ सृष्टी माझ्यासाठी होईल.
కోటి ఏకలామతసాటి నేను పోతే ఎంతమందికి సుఖమవుతుంది, జగంకే మాత్రం సుఖం అవుతుంది, నేను ఒక్కరిని పోయినా పర్వాలేదు అనే విధంగా లక్ష్మణుడు విచారం చేస్తున్నాడు.
उमाकांत रेड्डी चरणजी वाचक वाचक.
పుండలీక వరద.